హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ నిజంగా ఇదైతే అసలు వీళ్ళిద్దరి పెళ్లి కోసము ఎంతమంది టెన్షన్ పడుతున్నారంటే అసలు జరుగుతుందా లేదా, అసలు ఎలా ఆపుతారు దీన్ని. సో ఇక్కడ రిషి ఏమో మిథున మీద ప్రాణాలే పెట్టుకొని ఉన్నాడు, ఇక్కడ భాను కూడా దేవా మీద ప్రాణాలే పెట్టుకొని ఉంది. బట్ ఇప్పుడేమో దేవాకి మిథున అంటే ఇంకా అంతకంటే ప్రాణం పెట్టేస్తున్నాడు. ఇదంతా విన్న మిథునకైతే అయ్యో ఇంతవరకు నేను దేవా కోసం ఇంత ఎదురు చూశాను కదా, అప్పుడేమో దేవా నన్ను పట్టించుకోలేదు, ఇప్పుడైతే నా పెళ్ళవుతున్న టైంకి ఇక నువ్వే నాకు కావాలని చెప్పేసి ఇప్పుడైతే అంటున్నాడు, ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి మిథున ఆరాటపడుతుంది. ఈ నలుగురు మధ్య జరిగే ఈ పోరాటంలో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, ఎవరు అర్థం చేసుకుంటారు అనే విధంగా ఈ సీరియల్ అయితే నడుస్తుంది. ఇక ఈ టూ డేస్లో అసలు ఏం జరగబోతుంది అనేది అయితే ఇప్పుడు చూసేద్దాం. సో ఇక మన ఫ్యామిలీ మెంబర్స్ అంటే దేవా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా గుడి లోపలికి ఎంట్రీ ఇస్తున్న టైంకి అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్ అయితే ఆపేసి, సార్ మీ యొక్క ఇన్విటేషన్ చూపించండి అప్పుడే లోపలికి ఎంట్రీ అంటే, అదేంటి మా పెళ్ళి జరుగుతుంటే అంటే మా వాడిది ఇదిగో ఈ అమ్మాయిదే పెళ్ళి జరుగుతుంటే మాకు మాకే ఇన్విటేషన్ అడుగుతున్నారంటే, సార్ లేదు సార్ ఇక్కడ జడ్జి గారు అమ్మాయి పెళ్లి జరుగుతుంది అని చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. జడ్జి గారా, ఎవరా జడ్జి గారు అని చెప్పేసి దేవా వాళ్ళ అమ్మ అడిగితే, అవన్నీ మీకెందుకు మేడం, ఇక్కడ జడ్జి గారి వాళ్ళ కూతురు పెళ్ళి అయితే జరుగుతుంది కాబట్టి ఇటు సైడుకి ఎవరిని రానివ్వట్లేదు, ఇన్విటేషన్ ఉన్న వాళ్ళు మాత్రమే రానివ్వమన్నారు. సో మీది ఇంకా ఎటువైపు వేరే సైడ్ ఏమన్నా ఉంటుందేమో మీ పెళ్లి మండపం వెళ్ళి చూసుకోండి అని చెప్పేసి చెప్తారనమాట. ఇక దాంతో వీళ్ళంతా ఎవరోలే ఆ జడ్జి ఎవరిదోలే పెళ్లి అనుకొని సరే మనది ఎటు సైడ్ ఉందో అని చెప్పి చూసుకుందామని చెప్పేసి అటు వెళ్ళిపోతున్న టైంకి ఇక సూర్యకాంతం కళ్ళు త్రీ సిక్స్టీ డిగ్రీస్ అన్నీ చూస్తూ ఉంటుంది కదా. ఇక అందరూ వెళ్ళిపోతున్న టైంకి ఈ అమ్మాయి మాత్రము అక్కడ ఉన్నటువంటి ఫ్లెక్సీలో రిషి వెడ్స్ మిథున అని పెళ్లి పెళ్లిది ఫ్లెక్సీ వేస్తుంటారు కదా, దాన్ని చూసి ఇక అందరినీ పెద్దగా పిలుస్తుంది, అత్తయ్య అత్తయ్య ఇటు రండి, అందరూ ఇటు రండి అని చెప్పేసి. ఏంటి ఏంటి భాను ఎందుకు సారీ ఎందుకు సూర్యకాంతం అందరినీ పిలుస్తున్నామంటే, చూడండి మన మిథున మేడం పెళ్లి కూడా ఇక్కడే జరుగుతుంది, ఆ జడ్జి గారు అమ్మాయి ఎవరో కాదు మన మిథుననే, సో వాళ్ళ పెళ్లి కూడా ఇక్కడే జరుగుతుందని చెప్పి అది చూపించగానే అందరూ ఇక షాక్ అయిపోయి అయ్యా బాబోయ్ ఇంకేమన్నా ఉందా, ఇప్పుడు వీళ్ళకి ఇంత డబ్బులున్నాయి కదా మిథున్ అదే భాను వాళ్ళ అమ్మ అయితే చెప్తుందనమాట, వాళ్ళకి చాలా డబ్బులున్నాయి, వాళ్ళు ఏదైనా పెద్ద ఫంక్షన్ హాల్లో చేసుకోవచ్చు కదా, ఇట్లాంటి గుడిలో వీళ్ళు చేసుకోవడం ఏంటి అంటే వీళ్ళంతా ఏదో ప్లాన్తోనే వచ్చినట్టున్నారు, ఇక నా కూతురి పెళ్లి జరిగినట్టేను, సో ఇక వాళ్ళు కూడా ఇదే గుడికి రావాలా, మనం కూడా ఇదే గుడికి రావాలా అని చెప్పేసి ఇవన్నీ అంటూ ఉంటే ఇక దేవా వాళ్ళ అమ్మ వచ్చేసి అదేం లేదులే వదిన, అది వాళ్ళ ఇష్టము, వాళ్ళు ఉంటే ఉన్నారు, మన పెళ్ళిది మనది ఇటు సైడ్ కదా, మనం మనది మనకే జరుగుతుంది, సో వాళ్ళ పెళ్ళి వాళ్ళకే జరుగుతుందిలే అని చెప్పేసి ఇక అందరూ కలిసి సరే పదండి మనం వెళ్ళిపోదాము, ఇక ఎవరిదైతే ఏముందిలే, మన పాటికి మనం ఉంటాం, వాళ్ళ పాటికి వాళ్ళు ఉంటారని చెప్పేసి వెళ్ళిపోతారనమాట. ఇక దేవాకైతే అమ్మో ఏంటి అసలు ఈ మిథున పెళ్లి కూడా ఈరోజే కదా, ఇక్కడే జరుగుతుందా అని చెప్పేసి ఓకే మనసులో బాధ ఉన్నా కానీ ఏం చేస్తాడు, ఏమీ చేయలేక ఎవరి పాటికి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక మిథుననైతే వాళ్ళ చెల్లెలు రెడీ చేస్తూ సో చక్కగా అక్క నువ్వు ఎంత అందంగా ఉన్నావు అక్క ఈ పెళ్లి చీరలో, అసలు నిజంగా నిన్ను చేసుకోబోయే రిషి బావ ఎంత అదృష్టవంతుడని వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ చెల్లెలు ఆట పట్టిస్తూ అసలు ఎంత ముద్దుగా ఉన్నావక్క నువ్వు అని చెప్పేసి ఆ అలంకరణ అంతా చేస్తూ ఉంటే ఇక మిథున మాత్రము అదే మనసులో పెట్టుకొని దేవా చెప్పిన మాటలన్నీ, దే మిథున నాకు నువ్వు కావాలి మిథున, ఇప్పటి వరకు నేను చేసినవన్నిటిని క్షమించి మిథున, ఇక నేను ఎప్పుడు నిన్నేం బాధ పెట్టను, నీ ఇంకా నీ కోసమే నేను జీవిస్తాను, నీ విలువ నాకు తెలిసింది, నా తప్పు నేను తెలుసుకున్నాను, ప్లీజ్ మిథున నాతో పాటు వచ్చేసే మిథున, కొత్త జీవితం గడుపుదాము అని చెప్పిన ఈ మాటలే గుర్తొస్తూ మిథున మాత్రం దిగాలుగా కూర్చొని ఉంటే వీళ్ళంతా మాత్రం అక్క నువ్వు ఎంత అందంగా ఉన్నావు, అసలు ఈ శారీలో నువ్వు ఇంకా ముద్దుగా ఉన్నావక్క, అసలు ఈ యొక్క జ్యువెలరీ నీకు చాలా బాగుంది, ఇలా ఆట పట్టిస్తూ మాట్లాడుతున్నా కానీ ఏమీ మాట్లాడదు. ఇక దాంతో అలంకృత వచ్చేసి అక్క అసలు నువ్వేంటక్క నీ కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, అసలు నువ్వు నీకు నిజంగా ఈ పెళ్ళంటే ఇష్టమేనా లేదా, ఎందుకు ఇలా ఉన్నావక్క అని చెప్పి అనగానే ఇక మిథున వచ్చేసి ఆ కళ్ళు నీళ్ళు తుడుచుకొని అదేం లేదులే అలంకృత, నేను చెప్పాను కదా నేను కొద్దిగా రిజర్వ్ క్యాండిడేట్ అని తెలుసు కదా, నేను ఎవరితో ఎక్కువ మాట్లాడనని, సో నా పాటికి నేను ఉంటాను కాబట్టి అలా ఉన్నాను అంతే. అంటే మరి కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి ఏంటంటే అదేదో దుమ్ము పడినట్టుంది అంతేలే ఇంకేం లేదు అని చెప్పి చెప్పగానే అక్క నిజం చెప్పు, కళ్ళల్లో దుమ్ము పడితేనే కన్నీళ్ళు వస్తున్నాయా లేదంటే ఇంకేదైనా బాధ ఉందా నీకు, అసలు రిషి బావని పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టమేనా లేదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదేం లేదులే అల అలంకృత, నువ్వు కామ్గా ఉండు, సరేలే నేను రెడీ అవుతాను, నువ్వు వెళ్ళి ఇదిగో వీళ్ళందరికీ టిఫిన్లు అవి పెట్టించు, వీళ్ళు ఇంకా ఏం తినలేదు కదా అని చెప్తే సరే అక్క నువ్వు సంతోషంగానే ఉన్నావు కదా అక్క అంటే నేను సంతోషంగానే ఉన్నాను, ఏ బాధ లేదు, సో నువ్వు వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళని చెప్పి చెప్తుంది అనమాట. సరే వీళ్ళంతా వెళ్ళిపోతారు. ఇక దేవా దేవా ఫ్రెండ్స్ వచ్చేసి అక్కడ బయట ఆ రూమ్స్కి బయట మాట్లాడుకుంటూ బావా మేము టీ తాగేసి వస్తాం, నీకు కూడా ఏమైనా టీ కావాలా అని అడుగుతారు దేవాని. ఇక దేవా వచ్చేసి నాకేం వద్దురా, నాకేం తినాలని లేదంటే సరే మేము వెళ్ళొస్తామని చెప్పి వాళ్ళు వెళ్తూ రూమ్ నెంబర్ చెప్పడం మర్చిపోతారనమాట. అంటే వీళ్ళు రెడీ అవ్వడానికి కొన్ని రూమ్స్ అయితే అక్కడ ఉన్నాయి, సో ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కరు ఉన్నారు. ఇక దేవా రూమ్ నెంబర్ చెప్పడం వాళ్ళు మర్చిపోతే రే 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 అని పిలుస్తుండగానే వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక్కడ నాలుగైదు రూమ్లు ఉన్నాయి, ఇప్పుడు నా రూమ్ ఏదో ఏంటో అని చెప్పేసి తను చాలా టెన్షన్ పడుతూ అయ్యో ఏ రూమ్లోకి వెళ్తే ఏమవుతుందో ఏంటో, ఎవరున్నారో, ఇప్పుడు నా రూమ్ ఏదో అని చెప్పేసి మొత్తానికి అక్కడ అన్నీ ఉన్న రూమ్స్లో మిథున కూర్చొని ఉన్న రూమ్లోకి ఇతను వెళ్తాడనమాట మన దేవ. ఇక తలుపు తీసి లోపలికి వెళ్ళగానే అక్కడ మిథున అయితే రెడీ అయ్యి కూర్చొని ఉంటుంది. ఇక సడన్గా దేవాని చూసి పైకి లేస్తుంది. ఇక దేవా కూడా షాక్ అయిపోతాడు. తనను అలాగే చూస్తూ ఉండి మిథున నువ్వు అనగానే ఏంటి, ఇక మిథున కూడా ఏంటి దేవా నువ్వు ఇక్కడున్నావు అని అనగానే ఏంటో నా జీవితం అంతాను అసలుకి నేను జీవితంలోనే పొరపాట్లు చేస్తాను, అలాగే జీవితంలోనే పొరపాటున వేరే వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాను. ఇక జీవితంలో కాకుండా ఇప్పుడు రూమ్ విషయంలో కూడా నేను పొరపాటుగానే నీ రూమ్లోకి వచ్చేసాను మిథున. నా జీవితం అంతా ఇలాగే అయిపోయింది. నేను తీసుకునే నిర్ణయాల వల్ల నీ జీవితం, నా జీవితం నాశనం అయిపోతుంది. ఇక ఆ నిర్ణయాన్ని నేనేమీ చేయలేను కదా! కనీసం రూమ్నైనా నేను ఎక్స్చేంజ్ చేసుకోగలను, వెతికి తీసుకోగలను. కానీ నా జీవిత భాగస్వామిని నేను ఇప్పుడు కోల్పోతున్నానన్న విషయం నాకు తెలుస్తుంది. అయినా నేను తీసుకి తీసుకొని తిరిగి రాలేని పరిస్థితిలో నేనున్నాను అని చెప్పి ఇట్లా మాట్లాడుతూ ఉంటే ఇక మిథునైతే ఇంకా బాధపడిపోతుంది. అయ్యో! నాకు కూడా దేవానే కావాలి. కానీ నేను నా తల్లిదండ్రులకు మాటిచ్చాను. సో, నువ్వు చేసిన పనికే కదా నేను ఇలాగా నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నువ్వు అనవసరంగా ఆ రోజు నాతో కానీ నన్ను ఇంట్లో నుంచి పంపించకపోయింటే నేను నీతోనే ఉండేదాన్ని కదా అని బాధపడుతూ ఇక ఏం చేయలేక తను కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఇలాగే మాట్లాడుకుంటూ ఉన్న టైంకి తన భుజం మీద చేయి పడుతుందనమాట, దేవా భుజం మీద. ఇక షాక్ అయిపోయి ఎవరబ్బా వచ్చారు, మా ఇద్దరిని ఇలా ఎవరు చూసారని చెప్పి తిరిగి చూసేసరికి రిషి అనమాట. ఇక రిషి వచ్చేసి ఏంట్రా నువ్వేంటి మిథున రూమ్లో ఉన్నావు, అసలు ఏం చేస్తున్నావు అని చెప్పి అడగగానే వీళ్ళిద్దరూ అమ్మో బాబోయ్ ఇంకా అయిపోయింది ఇది అని చెప్పేసి భయపడిపోతూ ఉంటారనమాట. ఇక భయపడిపోతూ ఉంటే ఇక సరే అని చెప్పేసి అది అని దేవా చెప్పబోతున్న టైంకి నాకు తెలుసులే నువ్వేమి మాట్లాడకు అని చెప్పి చెప్తాడనమాట. ఇక మిథునైతే అమ్మో వీడికి సీరియస్ అయిపోతున్నట్టున్నాడు, ఏం చేస్తాడో ఏంటో రిషి అని చెప్పేసి మా ఇద్దరి గురించి తెలిసిపోయిందా ఏంటని భయపడుతూ ఉంటుంది. నాకు తెలుసురా నువ్వు ఎందుకు వచ్చావో, అయినా నువ్వు చెప్పాల్సిన అవసరం లేదని చెప్పాను కదా, ఎందుకు మళ్ళీ ట్రై చేస్తున్నావు చెప్పేదానికి అని చెప్పి కొంచెం సీరియస్గా అంటాడనమాట. ఇక దాంతో ఇంకా భయపడిపోయి షాక్ అయిపోయి అదేం లేదురా నేను అని చెప్తుంటే, రేయ్ నేను చెప్పాను కదా నాకు తెలుసు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావని, ఇంకేముంటుందిరా ఇక్కడ చాలా రూమ్స్ ఉన్నాయి, సో కన్ఫ్యూజ్ అయిపోయి మిథున రూమ్లోకి వచ్చేసుంటావు అంతే కదా అని చెప్పగానే అమ్మ పోనీలే ఇట్లా అర్థం చేసుకున్నాడులే అని చెప్పేసి వీళ్ళైతే ఓకే అని చెప్పేసి అవునరా అవునరా అంతేరా అంతకు మించి ఇంకేం లేదంటే దానికి ఎందుకురా భయపడతావు నువ్వు, ఊరికే టెన్షన్ పడిపోతుంటావు, అయినా కానీ నీ పెళ్ళి కూడా నువ్వెందుకు ఇక్కడ ఉన్నావు అని అంటే నా పెళ్ళి కూడా ఇక్కడేరా అని చెప్తే ఓ నీ పెళ్ళి కూడా ఇక్కడేనా, వావ్ సూపర్ రా, మన ఇద్దరు ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళు ఒకే దగ్గర జరగడం నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉందిరా, అయినా కానీ పెళ్ళి అని చెప్పేసి నాకు ఎందుకురా చెప్పలేదు ఇడియట్ అని చెప్పేసి తిడుతూ ఉంటాడనమాట. అది ఏం లేదు లేరా ఏదో పన్నులో పడిపోయి మర్చిపోయారని చెప్పేసి దేవా చెప్తూ ఉంటే, అయినా రెండు రోజుల క్రితం నేను మీ ఇంటికి వచ్చాను, నువ్వు అసలు ఇంట్లోనే లేవు కనిపించట్లేదని చెప్పారు కదరా, ఎక్కడికి వెళ్ళావు ఏంటి అనగానే మళ్ళీ ఇద్దరు షాక్ అయిపోతారు. ఎందుకంటే తను ఉండింది మిథున దగ్గరే కాబట్టి. ఇక దాంతో దేవా వచ్చేసి అదేం లేదు లేరా ఏదో పని మీద వెళ్ళాను నేను అంతే మళ్ళీ వచ్చేసానులే అని చెప్పి చెప్పగానే ఓకే రిలాక్స్ అయిపోతుంది అంతా బయటపడలేదని. అదేం లే ఆ యొక్క రిషి వచ్చేసి ఒరేయ్ నువ్వేమి కన్ఫ్యూజన్లో ఈ రూమ్లోకి వచ్చి ఆ రూమ్లోకి వచ్చి మిథున రూమ్లోకి వచ్చావని టెన్షన్ పడుతున్నావేమో, పొరపాటున మీ ఆవిడికి కట్టపోయి మా ఆవిడికి ఏమన్నా తాళి కట్టేస్తావో మిథున మెడలో తాళి కట్టేస్తావో చూసుకోరా అని చెప్పగానే మళ్ళీ షాక్ అయిపోతారు. ఏంటి ఇలా అంటున్నాడు అని చెప్పేసి. అయినా నువ్వు పొరపాటున మిథున మెడలో తాళి కట్టినా నాకేమీ బాధ లేదురా అని చెప్పగానే ఏంటి వీడు ఇలా అంటున్నాడని వీళ్ళు చూస్తూ ఉండే టైంకి నువ్వు తాళి కట్టినా పర్వాలేదు, నేనైతే తనని నా భార్యగా చేసుకుని నేను హ్యాపీగా అమెరికాకి తీసుకుని వెళ్ళి తనని సంతోషంగా చూసుకుంటాను అని చెప్పి చెప్తుంటాడనమాట. అంటే పొర నాకు నీ మీద అంత నమ్మకం ఉందిరా, నువ్వు పొరపాటున ఏదైనా తప్పు చేసినా నేను నిన్ను క్షమిస్తాను, సో నేను మాత్రం నా భార్యను వదిలిపెట్టను అన్నట్టుగా చెప్తాడనమాట. ఇక దాంతో అదేం లేదులేరా అని చెప్పేసి అంటూ దేవా వచ్చేసి ఇక నేను ఏవి పొరపాట్లు చేయదలుచుకోవట్లేదు లేరా అని చెప్పేసి అంటూ ఉంటాడు. సరే ఇక రిషి వచ్చేసి రారా మనం మన రూమ్కి వెళ్తాము, ఇక మిథున రెడీ అవ్వనివ్వని చెప్పి చెప్తా ఉంటాడు. ఇక దేవా మాత్రం మిథున వంక అలాగే చూస్తూ ఉంటాడు. మిథునొచ్చి దేవా వంక చూస్తూ ఉంటే ఏంట్రా మిథునను అలాగే చూస్తున్నావు, మిథునతో ఏమన్నా మాట్లాడాలా ఏంటి, అయినా నీకు ఆ ఛాన్స్ ఏమీ లేదురా అంటే ఏంటి అని రిషి సాయి చూస్తాడనమాట దేవా. అదేరా నేను ఇంకా పెళ్ళైపోయిన వెంటనే ఏదైనా మాట్లాడంటే ఇప్పుడే మాట్లాడు, పెళ్ళైపోయిన వెంటనే నేను తనని అమెరికా తీసుకుని వెళ్ళిపోతాను, ఇక నువ్వు తనని చూడలేవు, తనతో మాట్లాడలేవు, ఇక నీకు దూరం అయిపోద్ది అన్నట్టుగా చెప్తాడనమాట. ఇక ఇంకా బాధతో తనని చూస్తూ ఉండగానే ఇక రిషి వచ్చేసి పదరా పోదామని చెప్పి లాక్కొని వెళ్ళిపోతాడనమాట. మనం మన రూమ్లో మాట్లాడుకుందామని. ఇక మిథున దేవ ఇద్దరు బాధపడుతూ ఒకరు ఒకరు అలాగా విడిపోతున్నట్టు చూపిస్తారు. ఇక ఆ రూమ్లో నుంచి దేవా రావడం, రిషి రావడము మన సూర్యకాంతం చూసి ఇంకా ఏమన్నా ఉందా ఏంటి మన దేవా మన మిథున రూమ్లో నుంచి వస్తున్నాడు అంటే వీళ్ళిద్దరి ప్రేమ ఇంకా అట్లాగే ఉందా అని చెప్పేసి నేను ఎలాగైనా దీన్ని భానుతో చెప్పాలని చెప్పేసి వెళ్ళిపోద్ది అనమాట భాను రూమ్కి. భాను వచ్చేసి చక్కగా పెళ్లి కూతురు గెటప్లో రెడీ అయిపోయి అబ్బా నేను ఎంత ముద్దుగున్నాను, ఎంత అందంగా ఉన్నాను, అసలు నాకంటే అందగత్తి ఉంటుందా అని చెప్పేసి అనుకుంటూ వాళ్ళ ఫ్రెండ్తో చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూసిన వాళ్ళ ఫ్రెండ్ వావ్ నువ్వు సూపర్గా ఉన్నావులే అని చెప్పి పొగుడుతున్న టైంకి మన సూర్యకాంతం పరిగెత్తుకుంటూ వచ్చి భాను భాను అని చెప్పి చెప్తుంది. ఏంటక్క ఏమైంది అంటే నువ్వేంటి ఆగిపోయే పెళ్ళికి అదే ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అన్నట్టు నీ పెళ్ళి ఆగిపోతుందని తెలిసి నువ్వేంటి ఇంత మురిసిపోతున్నావు అంటే ఏంటక్క ఎప్పుడు ఇట్లాంటి అపశకున మాటలే చెప్తుంటే నేనేం అపశకున మాటలు చెప్పలేదమ్మా, మీ ఆయన ఆ మిథున రూమ్లో నుంచి రావడం నేను చూశాను, వాళ్ళిద్దరు చేతులు చేతులు పట్టుకొని మాట్లాడుకోవడం నేను చూశాను, అంటే తన మెడలో ఇంకా దేవా కట్టిన తాళ అట్లాగే ఉంది కదా, అందుకని వాళ్ళిద్దరూ కలిసి ప్లాన్ వేస్తున్నట్టున్నారు, నీ పెళ్ళి ఆపేసి వాళ్ళిద్దరు మళ్ళీ పెళ్లి చేసుకుందామని, ఇక చూసుకో నీ ఇష్టము ఏం చేస్తావు అని చెప్పి రెచ్చగొట్టి మాట్లాడుతుంది. ఇక దాంతో భాను అక్క నువ్వు నిజంగా చెప్తున్నావు అంటే నేను నిజమే చెప్తున్నానే పిచ్చి మొద్దు, వెళ్ళి దాన్ని ఏదో ఒకటి చేయిపో అని చెప్పి చెప్తుంది. చూడాలి రేపు ఏం జరుగుతుందో, పెళ్లి ఆగు ఆగుతుందో లేదంటే జరిపిస్తారనేది చూడాల్సి ఉంది. ఈ వీడియో అంతా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel.